హాయ్ అండి, ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. ఈ కథ పేరు వెయ్యి వెలుగులు ఒకటైన చోట అన్నమాట. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏవండి, మన అబ్బాయి మంచి ఉద్యోగులకు దొరుకున్నాడుగా, పెళ్లి చేసేద్దామా అంది రమ భర్త ఆనందరావుకి ఆనందంగా చూస్తూ. ఆ చేద్దాంలే, మంచి సంబంధాలు రావాలిగా. మా అన్నయ్య కూతురు చాలా బాగుంటుంది, మనోడికి ఈడు జోడు బాగుంటుంది, అడగనా అంది రమ ఆతృతగా. రమ, నీకిదే చెబుతున్నారు, మీ అమ్మ ప్రసక్తి తీసుకురాకు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన మొహం చూశాడా? కనీసం జాలైనా చూపించాడా? అటువంటి స్వార్థపరుడి ప్రసక్తి నా దగ్గర ఇంకెప్పుడు తేకు. నాకు కోపం నషాలానికి అంటుకుంటుంది. ఆ ప్రేమాభిమానాలు మీ అమ్మా నాన్న బ్రతికున్నంతవరకే, వారు పోయారు. వీడు బంధాలు తెంపేసుకున్నాడు. ఒక్కగా నొక్క ఆడపడుచువి, ఏనాడైనా పిలిచి పసుపు కుంకుమ పెట్టాడే? అటువంటి స్వార్థపరుడి కూతురు నా ఇంటి కోడలవ్వడానికి వీల్లేదు. ఇప్పుడు మన అంతస్తు వాడి అంతస్తు కన్నా 1000 రెట్లు పైనున్నామే, మనకు తగ్గ సంబంధాలు వస్తాయిలే, నువ్వేం పెద్ద ఇదైపోనక్కర్లేదు అన్నాడు ఆనందరావు తన మనసులో ఉన్న బాధనంతా వెళ్ళగెక్కేస్తూ. రమ ఏమీ మారు మాట్లాడలేక మౌనంగా తల వంచుకుంది. నిజమే, పేరుకే అన్నయ్య, ఏనాడు తమ ముఖం చూసింది లేదు. కనీసం బ్రతుకున్నామో లేదో కూడా తమ వంక కన్నెత్తి చూసెరగడు. తన భర్త కోపంలో బాధను అర్థం చేసుకుంది రమ. పోనీ వేరే ఏమైనా మంచి సంబంధాలు చూడండి, పెద్దవాళ్లమైపోయాం కదా అంది రమ. కొడుక్కి పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకొని వాళ్ళ ముద్దు మురుపాలతో మురిసిపోవాలనుకుంటుంది రమ. సరే చూద్దాం, మంచి సంబంధాలు రావాలిగా అన్నాడు ఆనందరావు కొంచెం ముఖం ఎటో తిప్పుకొని చూస్తూ. అలా అనుకుంటే ఎలా, ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఆ అలాగేలేవే, నా స్నేహితులకు తెలుసున్న వారికి చెప్పానులే. మరైతే వాళ్ళేమన్నారు? సంబంధాలేమైనా చెప్పారా? పిల్లలను చూసొద్దామా? ఏంటో త్వరగా చెప్పండి అంది రమ ఆతృతగా. ఓసిని నీ కంగారు మండా, లేడికే లేచింది పరుగేంటే, మంచి చెడ్డ చూడనక్కర్లే. మన అబ్బాయికేమండి బంగారం, కో అంటే కోటి మంది క్యూలో నిలబడాల్సిందే. నా కొడుకు ఎంత చక్కగా ఉంటాడు, అచ్చం సినిమా హీరోకి మల్లె, మంచి మనసున్నోడు, బుద్ధిమంతుడు, పెద్ద పోలీస్ ఆఫీసర్ అయ్యాడు. ఇంకేంటంట, తొందరగా చూడండి అంది రమ కొడుకుని తలుచుకుని మురిసిపోతూ. రమ, ఆ ఉద్యోగమే తేడా కొడుతోందే. అహోరాత్రులు కష్టపడి చదివి ఐపీఎస్ పాస్ అయి ఎస్పీగా తను మనసుపడి కోరుకున్న ఉద్యోగంలోనే చేరాడు. అంతవరకు బాగానే ఉంది.
ఆ తర్వాతే మొదలైందంతా. ఎంత గొప్ప ఉద్యోగం నా కొడుకా మజాకానా అంది రమ లేని మీసం తిప్పుతూ. మన వరకు చాలా చాలా బాగానే ఉంటుందిలే. అందరకు నచ్చాలిగా. ఏం నా కొడుక్కేం తక్కువంట? తక్కువ ఎక్కువ కాదే, మనవాడు చేస్తున్న ఉద్యోగమే అసలు సమస్య అని నాకిప్పుడే తెలిసిందే. పోలీసు ఉద్యోగం అంటే ప్రజల్లో మంచి అభిప్రాయం లేదే. మనబ్బాయి మంచోడిగా, 10 మందికి సాయం న్యాయం చేస్తున్నాడుగా. అలా అని మనకు మనం సరిపెట్టుకోవాలంతే. అలా చాలా మంచోడని చెప్పొచ్చు కదా మీరు. చెప్పాను, నవ్వుకున్నారే. పోలీసోళ్ళు ప్రజల పాలిట యమభటులంట. లంచాలతో పీక్కు తినేస్తారంట. న్యాయాన్ని కోర్టుకెళ్లకుండానే స్టేషన్లోనే ఉరి తీసేస్తారంట. ఏ ఒక్క పోలీసు మంచోడు కాదన్నారు. పోలీసులు ప్రజలకు శత్రువులంట. అసలు పోలీసులే పెద్ద దొంగలంట, పెద్ద క్రిమినల్స్ అంట. వారు పరమ పాపాత్ములని ఈసడించారే. పోలీసులంటే పరమ దుర్మార్గులన్నట్టు మాట్లాడుతున్నారే. నాకు కడుపు ఉడికిపోతుంది. అసలు పోలీసులే లేకపోతే ఈ సమాజం, ఈ ప్రపంచం ఎప్పుడూ నాశనమైపోయేది అన్నాడు ఆనందరావు కళ్ళు తుడుచుకుంటూ. ఏంటి అన్ని మాటలన్నారా? అలా అంటుంటే మీరు చూస్తూ ఊరుకున్నారా? చెడామడా ఆ చెంప ఈ చెంప వాయించి రావద్దు? అందరూ అలా ఎందుకుంటారు? అలా అనే చెప్పాను నా కొడుకు నీతి నిజాయితీపరుడని. కావాలంటే ఎంక్వైరీ చేసుకోమని చెప్పాను. అలా అయితే ఇంకా డేంజర్ అన్నారే. డేంజర్ ఏంటి? వాళ్ళ బొంద. ఇంకా ఏమిటేమిటో చాలా చాలానే అన్నారే. ఈ మూర్ఖ ప్రజలు మట్టిలో మాణిక్యాలను గుర్తించలేకపోతున్నారే. ఇంకా మన అబ్బాయిని ఏమన్నారో తెలుసా అన్నాడు ఆనందరావు మాటి మాటికి కళ్ళు తుడుచుకుంటూ. ఏమన్నారండి? వాళ్ళ జిమ్మడి పోను, అంత నీతి నిజాయితీగా ఉన్నోడిని అసలు బ్రతకనీయరంట, చంపేస్తారంట. అందుకే మన సంబంధం వద్దంటున్నారే. అంత మాటలన్నారా? మీరేం బాధపడకండి, మనవాడికి మంచి సంబంధం వస్తుందిలేండి. నాకు ఆ నమ్మకం ఉంది. పోనీ మన పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఎవరైనా ఉన్నారేమో చూడండి. రమా, నువ్వేమైనా అనుకో, నాకస్సలు ఇష్టం లేదు. ఏ, ఎందుకని? నన్నికేం అడక్కు, అదంతే విసుక్కున్నాడు ఆనందరావు. 25 ఏళ్ల క్రితం మాట. తెలిసిన అన్ని ఆసుపత్రుల్లోనూ చూపించుకున్నారు. ఇక తమకు పిల్లలు పుట్టరని, పుట్టే అవకాశం ఏమాత్రం లేదని తేల్చి చెప్పేశారు డాక్టర్లు. రమ ఆనందరావులు కృంగిపోయారు. అప్పటికే ఆనందరావు వయసు 40 దాటిపోయింది. రమకు 38 దాటాయి.
పెళ్ళైన దగ్గర నుంచి పిల్లల కోసం తిరుగుతూనే ఉన్నారు. ఆశ చంపుకోలేక రమ ఎలాగో గుండెరాయి చేసేసుకుంది. కానీ పిల్లల కోసం తహతహలాడిపోయే ఆనందరావే తల్లడిల్లిపోయాడు. పోనీ మీరింకో పెళ్లి చేసుకోండి అంది రమ. ఆ మాటకు ఆనందరావు భగ్గుమన్నాడు. రమ, అట్లాంటి మాటనకు. పిల్లలు లేకపోతే లేకపోయే పర్వాలేదు. నీ వంటి గొప్ప మంచి మనసున్న భార్య నాకు దొరికింది, అంతే చాలు. ఇలాంటి భర్తలు దొరకడం చాలా అరుదు కదండి. పెళ్ళాం నాకెక్కడ నొంచుస్తుందో, నేను నీకెప్పటికీ అలాంటి అన్యాయం చెయ్యనుగాక చెయ్యను. నువ్వు నా ప్రాణం, నా అడుగులో అడుగేసుకుంటూ నన్ను కాపాడుకునే దేవతవి. నా దృష్టిలో నువ్వే పతివ్రతవి. ఇలాంటి పిచ్చి ఆలోచనలు చెయ్యమాకు అన్నాడు ఆనందరావు రమ భుజాలను పట్టి దగ్గరకు తీసుకుంటూ. రమ భర్త వంక ప్రేమగా ఆరాధనంగా చూసింది. అదే చివరి ఆసుపత్రి. అక్కడ కూడా ఇదే మాట అన్నారు రిపోర్టులు చూసి. అలా ఆసుపత్రి వరండాలోంచి వస్తుంటే కొందరు గుంపులు గుంపులుగా చేరి మాట్లాడుకుంటున్నారు. పాపం ఎక్కడ నొచ్చుకుందో ఆ తల్లి. నిండు గర్భిణి ఆపసోపాలు పడుతూ నొప్పులు భరిస్తూ నిన్న ఆసుపత్రికి వచ్చింది. ప్రొద్దుటేలా పండంటి మగబిడ్డను ప్రసవించింది. కానీ ఏం లాభం, పాపం తల్లి చచ్చిపోయింది. ఎక్కడ నొచ్చించిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరో ఏమిటో, ఎవరైనా మోసం చేసి బయట గెంటేశారో. పాపం పిచ్చి తల్లి ఏ దిక్కు లేక చచ్చిపోయింది. పండంటి బిడ్డను కళ్ళారా చూసుకుందో లేదో అని అనుకుంటున్నారు. రమా ఆనందరావులు ఆసక్తిగా లోపలికి తొంగి చూస్తున్నారు. పోలీసులు వచ్చి జనాలను పారద్రోలుతున్నారు. రమ ఆనందరావులు ఒకరి ముఖానొకరు చూసుకుని ఏదో నిశ్చయించుకున్నట్టుగా అక్కడే కొంచెం దూరంలో కూర్చున్నారు. అది గవర్నమెంట్ హాస్పిటల్ కావడంతో జనం ఎక్కువగానే ఉంటారు. బీదాబిక్కికి అదే ఆధారం, అదే దిక్కు. రమ ఆనందరావు కూడా కూలీనాలి చేసుకుని బ్రతుకుతున్నవారే. హడావుడి తగ్గాక ఓ నర్సును పిలిచి ఆ బిడ్డను మేం పెంచుకుంటాం, మాకిస్తారా అని అడిగారు. ఆ నర్సు వీరి వంక ఎగాదిగా చూసి, మీకేం ఇవ్వరు, గవర్నమెంటోళ్లే పెంచుతారు. అయినా మీ కాడేముంది పెంచుకోవడానికి, మీరే ఏ కూలో నాలో చేసుకుని బ్రతికే వాళ్ళలా ఉన్నారు, మీకైతే అస్సలు ఇవ్వరు. అమ్మా అలా అనకండమ్మా, ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాం, ఆ బిడ్డను మాకిచ్చేయండమ్మా, మంచిగా పెంచుకుంటాం. అదేం కుదిరే పని కాదు. అమ్మా అమ్మా అలా అనబాకమ్మా, దారి చూపించు తల్లి, మీ పేరు చెప్పుకుంటూ ఆ పసిగుడ్డును మేము ప్రేమగా ఏ లోటు లేకుండా పెంచుకుంటాం తల్లి అని ఆనందరావు ప్రాధేయపడ్డాడు. ఇక వీళ్లను ఎలాగైనా వదిలించుకోవాలని ఆ నర్సు కలెక్టర్ కాడికి పోయింది.
పని జరుగుద్దన్నారు. అంతే, ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా కలెక్టరాఫీసుకు పరుగులు తీశారు. చెప్పు తల్లీ, ఏం చేయాలో? కలెక్టర్ రంగనాథ్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట. అక్కడే నేలమీద కూర్చున్నారు కలెక్టర్ గారి రాక కోసం. బిళ్ళ బంట్రోతు అడిగాడు. దేనికోసమని మాట్లాడే పనుందన్నారు ఆనందరావు దంపతులు. కలెక్టర్ గారు బిజీ, మీరు కలవడానికి టైమే లేదు, పోండన్నాడు. అయినా పోలేదు. సాయంత్రం అయ్యింది. కలెక్టర్ గారు హడావిడిగా వచ్చి హడావిడిగా కారెక్కి వెళ్ళిపోయారు. అసలు కలవడానికి వీలే పడలేదు. మర్నాడు, మర్నాడు, మర్నాడు అలా వదలకుండా కలెక్టరాఫీసు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. పాపం ఆ బిళ్ళ బంట్రోతుకు జాలేసి ఓ రోజు వీళ్ళని లోపలికి పంపాడు. వెళ్ళి వెళ్ళంగానే కలెక్టర్ గారి పాదాలకు దండం పెట్టారు. అమ్మా, అలాంటివేం చేయకండమ్మా, చెప్పండి మీకేం కావాలో? జరిగిందంతా చెప్పారు. మీ కాడికెళ్తే పనవుతాదని ఆ నరసమ్మ చెప్పింది, కనికరించండయ్యా, ఆ బిడ్డను మాకిప్పించండయ్యా, మేం ప్రేమగా పెంచుకుంటామయ్యా. కలెక్టర్ రంగనాథ్ గారు ఆశ్చర్యపోయారు. దీనికి నా దాకా రావాలా? ఆ పని చేసి పెట్టండి, ఈ పని చేసి పెట్టండి అని వచ్చేవాళ్లే కానీ ఇలా ఓ బిడ్డ కోసం వచ్చినోళ్ళని ఆ కలెక్టర్ గారు తన సర్వీస్లో చూడలేదు. వెంటనే శిశు సంరక్షణాలయానికి ఫోన్ చేసి వివరాలు కనుక్కున్నారు. పనిలో పనిగా ఆ శిశు సంరక్షణాలయాన్ని తనిఖీ చేసినట్టుంటుందని రమ ఆనందరావుని తీసుకుని జీపులో బయలుదేరారు. శిశు సంరక్షణాలయం కలెక్టర్ గారు చేరుకునేసరికి అక్కడి స్టాఫ్ అగ్గగ్గలాడుతూ వినయంగా వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డారు. అందరూ వంగి వంగి దండాలు పెట్టసాగారు. శిశు సంరక్షణాలయం పరిస్థితులను, పరిసర ప్రాంతాలను చూసి మండిపడ్డాడు. వార్నింగ్లిచ్చాడు. రికార్డ్స్ అన్నీ థరోగా చెక్ చేశాడు. అన్నీ అవకతవకలే. ఒక్కటీ సరిగ్గా లేదు. పెద్ద పెద్ద అరుపులు అరిచి విరుచుకుపడ్డాడు. అప్పటికప్పుడు ముగ్గురిని సస్పెండ్ చేసేశారు. మొన్న గవర్నమెంట్ హాస్పిటల్లో మగబిడ్డను ప్రసవించి చనిపోయిన బిడ్డను ఆరా తీశాడు. ఇంకెక్కడి బిడ్డ? అమ్మేసుకున్నారు. ఇది మామూలే. నొళ్ళు వెళ్ళబెట్టారు. ఆ బిడ్డ శిశు సంరక్షణాలయం దాకా రానేలేదు. అక్కడికక్కడే బేరమైపోయింది. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ కు చేరుకున్నారు. కలెక్టర్ గారి విశ్వరూపం చూసి హాస్పిటల్ చీఫ్ తో సహా అందరూ గజగజ వణకసాగారు. బిడ్డేమైందని గర్జించారు. ఒక్క గంటలో ఆ బిడ్డ నా దగ్గర లేకపోతే అందరి అంతు చూస్తానని చెప్పారు. జిల్లా ఎస్పీకి ఫోన్ చేశాడు. 5 నిమిషాలలో ఎస్పీ కలెక్టర్ గారి దగ్గరకు హాజరయ్యారు. విషయం తెలుసుకుని ఎంక్వైరీ మొదలుపెట్టాడు ఎస్పీ. అదొక పెద్ద రాకెట్టంట. పిల్లలను ఎత్తుకుపోవడాలు, పిల్లలు లేని వారికి అమ్ముకోవడాలు ఈ తంతు చాన్నాళ్ళ నుండి జరుగుతుందని తెలుసుకున్నారు. ఆ బిడ్డను కొనుక్కున్నోళ్ళు బిడ్డతో సహా వచ్చారు. బిడ్డను ₹1,00,000 కొనుక్కున్నామని చెప్పారు. అమ్మడానికి కొనడానికి ఇదేమైనా పశువుల సంతా? అమ్మడమూ నేరమే, కొనడమూ నేరమే. అందరినీ అరెస్ట్ చేయమని గర్జించారు కలెక్టర్ రంగనాథ్ గారు. కేసును బుక్ చేసి కోర్టుకు పంపమని చెప్పాడు. ఆ బిడ్డను అందుకుని ఆ చనిపోయినావిడ తల్లిదండ్రులే వీరిద్దరూను అని చెప్పి రికార్డుల్లో అలాగే రాయించి భయం భయంగా ఓ మూల కూర్చున్న రమ ఆనందరావుల్ని పిలిచి ఏవో సంతకాలు పట్టించి బిడ్డను తీసుకోండి అని వారి చేతుల్లో పెట్టాడు కలెక్టర్. కొండంత పెన్నిధి దొరికినంత ఆనందంతో బిడ్డను అందుకుని ముద్దాడుతూ కలెక్టర్ రంగనాథ్ గారి పాదాలకు దండం పెట్టారు. అదిగో అలాంటివేం చేయొద్దన్నానా? ఇంతకు వీడిని పెంచుకుని ఏం చేద్దామనుకుంటున్నారన్నాడు కలెక్టర్. మీలాగా కలెక్టర్ను చేస్తానన్నాడు ఆనందరావు ధీమాగా. నిజంగానా? నమ్మవచ్చా? సత్యప్రమాణకంగా నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెబుతున్నా సారు. ఈ బిడ్డను నేను మీకు లాగానే కలెక్టర్ని చేసి తీరతాను. నా ప్రాణాలు అడ్డైనా సరే అన్నాడు ఆనందరావు రొమ్ము విరుస్తూ. Very good, very very good. తీసుకెళ్ళండి. మీకేం అవసరం వచ్చినా నా దగ్గరకు రండి. నేను మీ వెంటే ఉంటాను అని కలెక్టర్ రంగనాథ్ హామీ ఇచ్చాడు. పగలంతా కూలి పని, రాత్రంతా వాచ్మెన్ పని. కేవలం 4 గంటలే పడుకుంటూ ఆనందరావు అహోరాత్రులు కష్టపడ్డాడు ఆ బిడ్డ కోసం, కలెక్టర్ గారిచ్చిన మాట కోసం. ఆ బిడ్డ రావడం వల్ల తమ జీవితాలలోకి సంతోషం వచ్చిందని కొడుకు పేరును సంతోష్ కుమార్గా పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగాను, క్రమశిక్షణగాను పెంచుకున్నారు. సంతోష్ చిన్నప్పటి నుండి ఫస్టే, చదువులోనూ ఫస్టే, ఆటపాటల్లోనూ ఫస్టే. ఎన్ని గోల్డ్ మెడల్స్ సాధించాడో లెక్కే లేదు. సివిల్స్ ప్రిపేర్ అయి విజయం సాధించాడు. ఐఏఎస్గా సెలెక్ట్ అయిన ఐపీఎస్ఏ తీసుకున్నాడు సంతోష్. 25 సంవత్సరాలు గడిచిపోయాయి. సంతోష్ని పెంచుకుంటూ తమ జన్మ ధన్యమైపోయిందని మహానందం పొందసాగారు రమ ఆనందరావులు. ఏ తల్లి కన్న బిడ్డదో తమ దగ్గర పెరిగి గొప్పవాడయ్యాడని కని చనిపోయిన ఆ తల్లిని తలుచుకుని, అమ్మా నువ్వే లోకంలో ఉన్నా ఈ బిడ్డ నీ బిడ్డేనమ్మా, ఆశీర్వదించు తల్లి అని దండం పెట్టుకునేవారు రమ ఆనందరావులు. ఆ రోజు సంతోష్ ఓ అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చాడు. అమ్మా నాన్న, ఈ అమ్మాయి పేరు సరళ. నాతో పాటు సివిల్స్ ప్రిపేర్ అయ్యింది. నాతో పాటుగానే ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యింది. మీరు ఆశీర్వదిస్తే మీ కోడలవుతుంది అని చెప్పాడు సంతోష్. రమ ఆనందరావుల ఆనందానికి అంతే లేదు. ఒరేయ్ అంతకన్నానా? మీరిద్దరూ మాకు కొండంత వెలుగునిచ్చే మణిదీపాల్రా అంటూ వారిరువురిని దగ్గరకు తీసుకున్నారు. వారిరువురు రమ ఆనందరావుల పాదాలకు నమస్కరించారు. ఆనందం పట్టలేక రమ ఆనందరావులు బావురుమంటూ ఏడ్చేశారు. ఆ వెంటనే ఆనాటి కలెక్టర్ రంగనాథం గారికి ఫోన్ చేసి, సారు నేను మీకు ఆనంద్.
ఆనందిచ్చే మాటను నిలబెట్టుకున్నాను. ఆనాడిచ్చిన మాటను నిలబెట్టుకున్నాను. నా కొడుకే కాదు, నా కోడలు కూడా ఐఏఎస్ఏ అని చెప్పాడు ఆనందరావు దర్జాగా. ఆహా, అలాగా? ఆ కోడలెవరో తెలుసా? తెలీదు సారు. చెప్తున్నాను తెలుసుకో, నా కూతురే. ఆ అంటూ ఆనందరావు నోరు వెళ్ళబెట్టాడు. సారు నిజమేనా? నా అదృష్టం పండింది సారు. నా అంత అదృష్టవంతుడు ఈ లోకంలోనే లేడు సారు అన్నాడు ఆనందరావు సంతోషం పట్టలేక. ఇంకా సారేంటి బావగారు? నన్ను ఇక్కడి నుంచి బావగారనే పిలవాలి. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం? మీ ఇష్టం సారు. మీరు ఎలాగంటే అలా చేద్దాం సారు. అదిగో మళ్ళీ సారేంటి? సారీ బావగారు, సారీ. అది అలా దారిలోకి రండి బావగారు అన్నాడు రంగనాథ్. ఓ మంచి ముహూర్తంలో సంతోష్కు సరళకు వివాహం చేసి రంగనాథ్ ఆనందరావులు వియ్యంకులైపోయారు. బావగారు, అన్నమాట నిలబెట్టుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నా కూతుర్ని ఐఏఎస్ చేశాను. మీ దీక్ష పట్టుదలే నాకు ఆదర్శం బావగారు అన్నాడు రంగనాథ్. ఆనందరావును గట్టిగా కౌగిలించుకున్నాడు. బిడ్డల ప్రయోజకత్వం వల్ల కలిగిన ఆ సంతోష సమయంలో ఆనందరావు కనుల వెంట నుండి జలజల ఆనంద బాష్పాలు అదే పనిగా జాలువారసాగాయి. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. ఈ కథ నచ్చితే ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.